దాసువా
ఓడి వల్ల నాశనం అయిపోయిందంటే ఏమన్నానా?
చేస్తాను, చిన్న మాట చెప్తాను.
మామూలుగా కాలువ ఎంత ఉండాలి మీరు రికార్డు చెప్పండి అన్న సార్.
అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం అండి. ఈ బుచ్చిరెడ్డిపాలెం మూడవ వార్డు నందు ఇరిగేషన్ కెనాల్ ఎన్క్రోచ్మెంట్ ఉందని పీజీఆర్ఎస్ ప్రోగ్రాం కింద మాకు వచ్చింది. దీన్ని ఎన్క్రోచ్మెంట్ ఉందా లేదా అనేది ప్రస్తుతాన్ని మనం కాలువ పరిశీలించడానికి వచ్చాము. ఈ ఎన్క్రోచ్మెంట్ ఉందా లేదా అనేది రెవెన్యూ వారు మేము ఇద్దరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ పెట్టుకొని డిసైడ్ చేస్తాము. తర్వాత ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే దానిపైన ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు పెంచుల ప్రసాద్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. మాది బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని మూడవ వార్డు అంబేద్కర్ నగర్ బైపాస్ రోడ్ నుండి రేబాలకు వెళ్లే రేబాల బ్రాంచ్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి సర్వే నంబర్లు
ఇది
నలభై ఒకటి బై ఒకటి, నలభై రెండు బై ఒకటి, నలభై రెండు ఏ, నలభై రెండు బి, అరవై మూడు బిలో గల పొలానికి ఆనుకున్నటువంటి ముప్పై ఐదవ సర్వే నంబర్ని ముప్పై ఐదవ సర్వే నంబర్లో ఉన్నటువంటి ఇరిగేషన్ ఫారం బోకు ఇరవై ఐదు సెంట్లను ఆక్యుపై చేసి ఈరోజు మూడవ వార్డు పరిధిలో ఒక లేఅవుట్ వేయడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి అర్జీని కలెక్టర్ గారు కూడా మేము సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారికి దీన్ని ఇస్తూ దాంతోపాటు ఎఫ్ఎంబిలో ఉన్నటువంటి ఈ నలభై ఈ మూడు సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి ఈ స్కెచ్ను కూడా దీనికి జతపరచడం జరిగింది.
వాడేంది మాట్లాడేది?
అదేవిధంగా దీంట్లో లేఅవుట్ వేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ పొలాన్ని లేఅవుట్ వేసి దీన్ని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ భర్త అనేటువంటి మోర్ల మురళి గారు దీన్ని లేఅవుట్ మ్యాప్ తయారు చేసి ఈ లేఅవుట్ మ్యాప్ను కూడా ఆల్రెడీ ఒక ఎనభై శాతం అమ్మేయడం జరిగింది.
ఇంకేదో మాట్లాడు. నువ్వెవడు? నువ్వెవడు? వాడెవడు? నేను ఈ పరిరక్షణ, ఇదంతా పరిరక్షణ.
దీంట్లో మేము ఇంకా క్లియర్గా కూడా ఎఫ్ఎంబి కూడా పెట్టడం జరిగింది. కాలువ ముప్పై ఐదు సర్వే నెంబర్కి సంబంధించినటువంటి కాలువ, దీనికి సంబంధించిన ఎఫ్ఎంబి, దీంతోపాటు ఎంత ఇరిగేషన్ ల్యాండ్ని వీళ్ళు దీంట్లో కలిపి మ్యాప్ రెడీ చేశారనేది దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బ్రాంచ్ రోడ్ నుంచి ఏదైతే కాలువని బౌండరీ ఫిక్స్ చేశారో అక్కడి నుంచి లేఅవుట్లకు ముప్పై రెండు అడుగుల చొప్పున మూడు వందల యాభై అడుగుల పొడవు, ముప్పై రెండు అడుగుల వెడల్పుతో ఇరిగేషన్ స్థలాన్ని కూడా వీళ్ళు దీన్ని కలిపారు. దీనికి సంబంధించినటువంటి ఈ లేఅవుట్కి సంబంధించినటువంటి స్కెచ్ కూడా మేము కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అర్జీలో పొందుపరచడం జరిగింది. అయితే ప్రధానంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, నేను ఈ ప్రాంతవాసిగా ఈ ముప్పై ఐదో సర్వే నెంబర్ కాలువ ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల బ్రాంచ్ కాలువ రేబాల కాలువలో కలుస్తుంది. దీంట్లో స్టార్టింగ్లో తొంభై ఐదు లింకు అంటే అరవై రెండున్నర అడుగులు స్టార్టింగ్లో, తర్వాత నూట ఏడు లింకులు, తర్వాత ఎనభై లింకులు, అట్లా ప్యారలల్గా కాకుండా జిగ్జాగా ఉంది. దీంట్లో ఏదైతే ఇంతకుముందు గతంలో ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి లేఅవుట్లలో సాయికృష్ణ ట్రేడర్స్ కావచ్చు, దానికి ముందు వేసిన లేఅవుట్లు కావచ్చు, మూడు వంతులు ఇరిగేషన్ స్థలాన్ని ఒక వంతు పటా స్థలాన్ని కలిపి ఇలా లేఅవుట్ వేసి అమాయకులను ప్రజలకు అమ్మితే ముప్పై సంవత్సరాల తర్వాత నగర అభివృద్ధిలో భాగంగా ఈ రేబాల బ్రాంచ్ రోడ్ ఎన్క్రోచ్మెంట్లో భాగంగా ఎక్కడి వరకైతే ఇరిగేషన్ స్థలాన్ని ఉందో అక్కడ వరకు దాన్ని ఇరిగేషన్ అధికారులు రోడ్లోకి తీసుకోవడం జరిగింది.
ఏమీ లేదన్న. వేసి వాళ్ళు ఆయనే పెట్టాడు. కలెక్టర్ వచ్చి సర్వే చేశారు.
అంటే ఇరవై అంకణాల స్థలంగా ఉన్న ఒక సగటు మధ్యతరగతి కుటుంబీకుడు దాంట్లో పదిహేను అంకణాలు పదహారు అంకణాలు గవర్నమెంట్ గవర్నమెంట్ మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే, పదిహేను పదహారు అంకణాలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మిగిలిన నాలుగు అంకణాలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక సగటు మధ్య కుటుంబీకుడు ఈరోజు ఉన్నాడు.
మీరు ఏమేం చేసుకో
ఆ రోజు ఏదైతే ఈ చైర్పర్సన్ భర్త మోర్ల మురళి గారు నగర అభివృద్ధిలో భాగంగా నేను చేస్తున్నాను కానీ నేను ఉద్దేశపూర్వకంగా చేయటం లేదని చెప్తే మేమందరం సహకరించడం జరిగింది. అయితే మేము ఈరోజు చెప్పేది ఏంటంటే ఈ బైపాస్ రోడ్ నుంచి రేబాల బ్రాంచ్ రోడ్ దిగేటప్పుడు స్టార్టింగ్లో ఉన్నటువంటి ఈ పొలాన్ని పొలం ఇరిగేషన్ స్థలాన్ని ఇరవై ఐదు సెంట్లను కలిపి వాళ్ళు మ్యాప్ను రెడీ చేసి దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు కూడా చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు మాట్లాడితే నాకు సంబంధం లేదు, ఇదంతా కూడా ఎవరైతే పొలం ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ పేరుతోనే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఇరిగేషన్ సంబంధించిన స్థలాన్ని కానీ ఇలాంటి పొలాన్ని కానీ మీ హ్యాండ్ ఓవర్లో లేకపోతే ఈ మ్యాప్ ఎవరికి ఇచ్చారు, ఈ మ్యాప్కు సంబంధించిన ఈ ఫ్లాట్ నెంబర్లు అగ్రిమెంట్లు ఎట్లా జరిగాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మేము ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మేము రేపు కూడా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాబోయే వర్షాకాలం అరవై రెండున్నర అడుగు ఉన్నటువంటి ఇరిగేషన్ కాలువని మూడు అడుగులు పొదించేస్తే రేపు ఈ దీనికి సంబంధించిన డ్రైన్ అంతా కూడా ఇట్టుపోవాలని చెప్పి మా ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మీరే మేము కూడా వేస్తాం. మా మా పొలంలో మాకు ఆయనకి అగ్రిమెంటే లేక మేము ఆయన పొలం మేము కూడా పెట్టేస్తాం.
అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ స్థలాన్ని పట్టాలు కలిపి అమ్మేస్తే కొన్నటువంటి వినియోగదారుల పరిస్థితి కూడా ఏందని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి పెద్ద మనిషి చేసుకుని ఆలోచించి దీంట్లో ఉన్నటువంటి ఇరిగేషన్ స్థలానికి ఒక బౌండరీని ఫిక్స్ చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.